Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో అత్యంత ఆసక్తికరమైన విషయం మూఢనమ్మకాలు, వాటి వెనక దాగి ఉన్న రహస్యాల గురించి ఈరోజుటి మన వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ వారి జీవితంలో ఏదో ఒక విషయాన్ని గుడ్డిగా నమ్మేసి దాన్ని ఫాలో అయిపోతూ ఉంటారు. కేవలం వారే కాకుండా ఇతరులకు కూడా ఈ విషయాన్ని చెప్పి వారిని కూడా అలాగే చేయమని చెబుతారు. వీటినే mudanamakalu అంటారు. రాత్రి వేళల్లో గోర్లు, జుట్టు కత్తిరించవద్దని, సాయంత్రం ఆరు దాటాక ఇల్లు ఊడ్చవద్దని, ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తుంటే పెరుగులో పంచదార వేసుకొని తింటే శుభం జరుగుతుందని ఇలా ఎన్నో మూఢనమ్మకాలను పాటిస్తూ ఉంటారు. ఇలా కొన్ని మూఢనమ్మకాల వెనుక దాగి ఉన్న అసలు నిజాల గురించి తెలుసుకుందాం. రాత్రి వేళల్లో గోర్లు, జుట్టు కత్తిరించరాదు. రాత్రిపూట గోర్లను, జుట్టును కత్తిరిస్తే దుష్టశక్తులు ఆవహిస్తాయని కొందరు నమ్ముతారు. కానీ నిజానికి పూర్వకాలంలో నెయిల్ కట్టర్ ఉండేవి కావు. కాబట్టి పదునుగా ఉన్న కత్తులతో గోర్లను కత్తిరించుకునేవారు. పొద్దంతా పనులు చేసుకొని రాత్రి ఇంటికి వచ్చినప్పుడు కరెంటు ఉండేది కాదు. కాబట్టి చీకట్లో గోర్లు కత్తిరించుకునేటప్పుడు అప్పుడప్పుడు వేలు తెగేవట. అందుకే అప్పటి నుండి రాత్రి వేళల్లో గోర్లు, జుట్టు కత్తిరించవద్దని చెప్తారు. సాయంత్రం ఆరు దాటాక ఇల్లు ఊడ్చవద్దు. ఈ మూఢనమ్మకానికి కూడా కరెంటుతో సంబంధం ఉంది. దీపం వెలుగులో ఇల్లు ఊడిస్తే సరిగ్గా కనపడదు. కాబట్టి ఏవైనా విలువైన వస్తువులు కూడా ఊడ్చి పారేస్తారేమో అని ఈ అలవాటు చేసుకున్నారు. బయటికి వెళ్తుంటే పెరుగులో పంచదార వేసుకొని తింటే శుభం జరుగుతుంది. పెరుగు పంచదార మిశ్రమం చలవ చేస్తుంది. అందువల్ల బయటకు వెళ్లే ముందు ఇది తింటే కడుపును చల్లగా ఉంచుతుంది. దీనివల్ల గ్యాస్ సమస్య రాకుండా ఉంటుంది. రాత్రిపూట రావి చెట్టు కింద నిద్రపోకూడదు. రావి చెట్టు కింద రాత్రి పడుకుంటే చనిపోతారు అంటారు. సాధారణంగా చెట్లు కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. కానీ రావి చెట్టు పొద్దున ఇలా చేసినా రాత్రిపూట మాత్రం ఆక్సిజన్ను పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేస్తాయి. అందువల్ల రాత్రి ఈ చెట్టు కింద పడుకుంటే అధిక శాతం కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకోవటం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. అంత్యక్రియలకు వెళ్ళి వస్తే స్నానం చేయాలి. అంత్యక్రియల నుండి వచ్చినప్పుడు తప్పకుండా స్నానం చేయమని చెప్తారు. ఎందుకంటే ఆత్మలు, దుష్టశక్తులు మీ వెంట వస్తాయని. కానీ నిజానికి ఇలా చేయటానికి కారణం మృతదేహం నుండి వ్యాపించే బ్యాక్టీరియాలను తొలగించడానికి స్నానాలు చేయాలి. తులసి ఆకును నమలకుండా మింగేయాలి. తులసి ఆకును నమిలితే బయట గాలి తగిలి అందులోని ఔషధ గుణాలు కోల్పోతుంది. అదే మింగేస్తే గాలి తగలకుండా సరాసరి మన జీర్ణ వ్యవస్థకు చేరుకొని శరీరానికి మంచి చేస్తుంది.
ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోకూడదు. నిజానికి ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోతే భూమి యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్ వల్ల గుండె సంబంధిత వ్యాధులు వస్తాయి. గ్రహణం జరిగేటప్పుడు బయటికి వెళ్ళకూడదు. గ్రహణం జరిగేటప్పుడు అందరికీ చూడాలని ఉంటుంది. గ్రహణం ఎలా జరుగుతుంది అన్న కుతూహలంతో సూర్యుణ్ణి అలాగే చూస్తే కంటి చూపు దెబ్బతింటుంది. ఒక్కోసారి కంటి చూపు పోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి వీటి వెనుక దాగి ఉన్న రహస్యాల గురించి తెలుసుకున్నారు కదా. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.